హాయ్ ఫ్రెండ్స్, ఇది తమలపాకుల మొక్క. చూడండి ఎలా ఉందో. తెచ్చిన కొత్తల్లో చాలా బాగుండింది. అవి ప్రతి వారం మనం అవసరానికి ఆకులు తెంచుకుంటూ వచ్చి పూజకు వాడుకుంటాం కదా. అట్లా అయిపోయిన తర్వాత ఖాళీ కాడలాగా తయారైపోయింది అది. ఇదో ఈ మాదిరిగా. ఏందబ్బా ఇలా ఉంది అని మా ఫ్రెండ్ ఒక అమ్మాయితో నేను డిస్కస్ చేశాను. చేస్తే ఆ కాడలో ఉన్న కణుపులు ఉన్నాయి చూడండి, అదిగో ఈ కణుపులు, వీటన్నిటికీ కూడా వాటర్ కానీ మందు కానీ స్ప్రే చేస్తూ ఉండాలి. అట్లా చెయ్యకపోతే అది ఇట్లనే ఖాళీ కాడలాగా ఏర్పడుతుంది, చెట్లు లేయవని చెప్తే ఇంకా అప్పటి నుంచి నేను వాటర్ స్ప్రే చేస్తున్నాను ఫ్రెండ్స్. అట్లా చేస్తూ అప్పుడప్పుడు ఏదన్నా పురుగు కనిపించినప్పుడు మందు కూడా మనకు చెట్ల నర్సరీలో వాళ్ళు మందు అమ్ముతారు కదా, అది తీసుకొచ్చి స్ప్రే చేస్తే అప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఒక వారంకే ఎంత బాగా చిగురు వచ్చిందో. కణుపు దగ్గరే చిన్న తమలపాకు స్టార్ట్ అయింది. తర్వాత అక్కడక్కడ కణుపుల దగ్గరంతా చిగుర్లు మొలుస్తున్నాయి. తర్వాత అక్కడ పై భాగంలో చూడండి, అక్కడంతా ఆకులు వచ్చాయి. కాబట్టి ఇది ఒక చిన్న చిన్న చిట్కా ఫ్రెండ్. మీ ఇంట్లో కూడా తమలపాకుల చెట్టు ఉంటే మీరు కూడా ఇలానే ప్రయోగం చేసి చూడండి. ఇది కరెక్ట్ అని అనిపిస్తే నాకు మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, నేను మీ ద్వారా నేర్చుకుంటాను ఇంకా కొన్ని చిట్కాలు. Okay, bye.